మన ఇంటి కథను, ఓ అన్న అన్న మన ఇంటి కథను, జన్మనిచ్చిన తండ్రి కనుల ముందే చిరిగిపోయిన కథ మనకుందిలే. నీకు తోడు వచ్చిన కళ్యాణమ్మకు కన్నీళ్లు మిగిలానించినవే, కన్నీళ్లు మిగిలించిపోయినవే.
గౌరవ హుజురాబాద్ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు, శంకరన్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అనునిత్యం పేద ప్రజలకు అండగా ఉంటూ ఇక్కడ భారతీయ జనతా పార్టీ పేరు ప్రతిష్టలను మరి పైకి తీసుకెళ్లడంలో ఆనాడు గ్రామ పంచాయతీ ఒక వార్డు మెంబర్గా గెలిచి ఈ యొక్క జమ్మికుంట మేజర్ గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్గా ఆనాడు వారి యొక్క సేవలు కొనసాగించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పురపాలక సంఘంగా జమ్మికుంట ఏర్పడిన తర్వాత కూడా మొట్టమొదటిసారి మరి యొక్క పురపాలక సంఘానికి వారు బీజేపీ నుండి కౌన్సిలర్గా ఎన్ని కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత మరి మరి గలమెత్తినటువంటి గొప్ప నాయకుడు మన రాజేంద్రన్న కాబట్టి, మన శంకరన్న కాబట్టి రాజేంద్రన్న గొప్ప నాయకుని యొక్క సంస్మరణ సభలో పాల్గొనడానికి వారు హైదరాబాద్ నుండి మన మంత్రి గారు రావడం, మాజీ మంత్రి గారు రావడం జరిగింది. కాబట్టి వారు ఇప్పుడే శంకరన్న యొక్క చిత్రపటానికి మరి వారు నివాళులర్పించడం జరిగింది. అందరం కూడా.